అటు నీటి బిల్లు కూడా వసూలు చేస్తే కడుతుంటిమి.
ఆ!
ఇప్పటిదాకా వసూలు చేయలేరు, ఇప్పటిదాకా ఎవరు రాలేరు, మేము ఇవ్వలేము. ఇప్పటి సంధి ఇయ్యమంటానంటే మేము పదేళ్ళ సంధి మేము ఏడికెళ్ళి తెచ్చి ఇవ్వాలి, మేము కట్టము, మా దగ్గర లేవు అని
ఆ! ఆ!
మాకు
వచ్చినాం
ఆ!
తిననీకి తికాన లేదు, కట్టం.
అంతే. మా మున్సిపాలిటీ ఉన్నందుకు మాకు కోపులు కూడా లేవు, గ్రామ పంచాయతీలో కోపులు ఉన్నాయి.
హ్మ్.
ఈ ఎండకన్నా మేము ఆ కష్టమన్నా చేసి కడదాము, ఆ కష్టం కూడా లేదు, ఈ కష్టం కూడా లేదు.
హ్మ్.
మేము ఏడికెళ్ళి కట్టాలి?
హ్మ్.
నీళ్ళు తాగిన దాకా ఎండకు చచ్చిపోతాం, నీళ్ళు లేకపోతే ఉండం.
హ్మ్.
మాకు ఈ బిల్లు కట్టడానికే మా చేత కాదు.
ఓకే. చెప్పమ్మా ఏమైంది? ఎక్కడ ఎందుకొచ్చారు మీరు చెప్పు?
మాకు నీళ్ళు లే నీళ్ళు లేక కాదు, బావి లేక కాదు సారు. మాకు నల్ల బిల్లు ఉరుకుతొస్తున్నట్టున్నారు, కరెంటు బిల్లుకు ఉరుకుతొచ్చి ఉరుకుతొచ్చి జర మాఫీ అయ్యిండ్రు. ఇల్లు ట్యాక్స్కు సంవత్సరం రెండు మాటలు వచ్చింది. ఇక అదేదో అదైతే మన మున్సిపల్ అని కడుతుంది. అమౌంట్ ఇరవై వేలు ఇవ్వండి అంటే మా తాత తిననీకే లేదు, తాగనీకే లేదు. మేము యాక్ట్ ఇట్లు ఉండమంటే కూడా బోగాని పెట్టుకొని ఉంటాం, కానీ మేమైతే నల్ల బిల్లు కట్టాం.
కరెంటు ఇవి కరెంటు బిల్లు కట్టినాం, ఇల్లు ట్యాక్స్ కట్టినాం. మళ్ళీ వాటితో అవి అవిటి లేక ఇవి కూడా తీసుకుంటే కడుతుంటిమి.
ఆ!
ఇప్పటిదాకా కూకున్నారు. ఇప్పుడు కట్టమంటే ఇరవై వేలు ముప్పై వేలు అయినాయి కట్టుండే అంటే మేము ఏడికెళ్ళి తెచ్చి కట్టాలి, మేము కట్టం.
ఆ!
మా తా
కొత్రేపల్లి ఉన్నా కూడా పనులు
ఆ!
తిన్నికే ఠికానా
లేవు,
హ్మ్.
లేదు, మా తిన్నికి కూడా ఠికానా లేదు.
హ్మ్.
పేద రైతులము, కట్టాలంటే మన నుంచి కాదు, మేము కట్టలేము, కట్టం కట్టం.
హ్మ్.
కారానికి లేవు, ఉప్పుకు లేవు, నల్ల బిల్లు కట్టం.
ఆ!
మాకు పనులు లేవు, మాకు పనులు చూపించాలి.
ఆ!
ఈ మున్సిపాలిటీ వేసిన వాళ్ళు ఎవడు మాకు అస్సలు పనులు లేవు, తిన్నికి కూడా తిప్పలు మాకు.
ఆ!
కట్టం నీళ్ళు, మేము నల్ల బిల్లు కూడా కట్టం, కట్టమన్నా కట్టం.
ఆ! ఎందుకు కట్టరు? నల్లలొస్తున్నాయట కదా!
మేము బతకనికి తిప్పలు ఉన్నది.
ఆ! ఆ!
మేము బియ్యానికి దానికి అన్నిటికీ మోతాదున్నాం సారు, కట్టం.
ఆ! ఎవరు అడుగుతుర్రు పైసలు మీకు? ఎవరు అడుగుతుర్రు పైసలు?
ఎవరు ఆయన అడుగుతున్నాడు,
ఆ!
కరెంట్ ఆయన వచ్చే, నల్ల ఆయన వచ్చే అడుగుతున్నాడు. అందుకే వచ్చిన మేము కట్టం. మేము పేదోళ్ళం సారు, కట్టం.
పల్లి నుంచి చాలా మంది వందల మంది మహిళలు అందరూ కూడా స్వచ్ఛందంగా కలెక్టర్ ఆఫీస్కి వచ్చారు. వాళ్ళని ఏ పార్టీ వాళ్ళు కానీ ఇంకా ఏ రాజకీయ నాయకులు కూడా ఎవరు కూడా దొరకరాలేని పరిస్థితి ఉంది. వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చారు. విషయం ఏంటంటే వికారాబాద్ లోపల మొన్నటి వరకు పాలకవర్గము, ప్రభుత్వము, కౌన్సిలర్ ఉన్నారు కాబట్టి అప్పుడు అడిగితే వ్యతిరేకత వస్తా అని చెప్పేసి వాళ్ళ అవసరాల కోసము ఇప్పుడు పదవి కాలాలు అయిపోయినాయి కాబట్టి ప్రజల మీద వసూళ్ల కోసము అధికారులను వాళ్ళ మీదకి ఉసుగొల్పుతున్న పరిస్థితి చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఏంటంటే టీఆర్ఎస్ ప్రభుత్వము ఏదైతే రెండు వేల పద్నాలుగు పదిహేను తర్వాత మిషన్ భగీరథ నీళ్ళు వచ్చినాయో అప్పటి నుంచి ఇప్పటిదాకా ఏ ఒక్కరిని కూడా పైసలు అడిగినటువంటి పరిస్థితి, ట్యాక్సీలు అడిగినటువంటి పరిస్థితి లేదు. వాళ్ళంతా యథార్థంగా వండుకుంటూ మంచిగా కేసీఆర్ ఇచ్చిన నీళ్ళు తాగుకుంటూ ఉన్నారు. ఇప్పుడు వచ్చేసి మిషన్ భగీరథ ఎప్పటి నుంచి స్టార్ట్ అయిందో మీరు అప్పటి నుంచి బిల్లులు కట్టాలని చెప్పేసి మహిళల దగ్గరికి ఇళ్ళ కాడికి పోయి బిల్ కలెక్టర్లు వేధిస్తారని చెప్పేసి వాళ్ళంతా స్వచ్ఛందంగా కలెక్టర్ ఆఫీస్కి వచ్చారు. మేము వేరే పని మీద అనుకోకుండా కలెక్టర్ కార్యాలయం ఉంటే మా దగ్గరికి అడ్డం వచ్చి, అన్న మీరు టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీలు కదా, ఇట్లా మాకు ఇంత అన్యాయం జరుగుతుంది, ఒకటేసారి వచ్చి మమ్మల్ని ఇరవై వేలు ముప్పై వేలు బిల్లు కట్టమంటారు, మాతో నేడైతే అంటే మేము విషయం ఏందని చెప్పేసి ఇక్కడికి రావడం జరిగింది. దీన్ని అయితే తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే ప్రజలు అంటున్నారు మా బావిలో నీళ్లు, మా ఊళ్ళో నీళ్లు మాకు పంపులతో మా మా ఇళ్ళ కాడికి పంపించి మమ్మల్ని పైసలు కట్టమంటారు. సరే కట్టమంటారు కదా, అది నెలకు రెండు వందలు వందనో మీరు నిర్ణయిస్తే మేము కడతాం. కానీ గత తొమ్మిది సంవత్సరాల నుంచి మిషన్ భగీరథ స్టార్ట్ అయిన నుంచి ఇప్పుడే కట్టండి, ఇరవై వేలు ముప్పై వేలు అంటే మేము వేడికని కట్టాలి. గ్రామాలలో మాది ఇప్పుడు ఉపాధి హామీ కూడా మాకు మున్సిపల్ అటాచ్ తీసేసిరు, మాకు ఆ డబ్బులు కూడా లేవు, మేము కూలి చేసుకొని తిండికని కష్టం ఉన్నది అని చెప్పేసి వాళ్ళు చాలా ఆవేదన పడుతున్నారు. కాబట్టి వెంటనే ఇక ఉన్నటువంటి అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ స్పందించి ఏదైతే ఈ యొక్క మున్సిపల్ ట్యాక్సీలు వసూలు చేస్తారో, గతంలో ఉన్నటువంటి కేసీఆర్ గవర్నమెంట్ ఏదైతే పేదల మీద భారాలు లేదో ఆ భారాలను మీరు కూడా వేయొద్దు. మీకు అంత చేత కాకపోతే ఇప్పటి నుంచి చేసుకోండి, అది కూడా ఎంతో నెలకు వందనో రెండు వందలు వాళ్ళు కట్టగలుగుతారని ఇట్లా పదివేలు ఇరవై వేలు ముప్పై వేలు కావాలని ఇళ్ళ మీద పోయి వాళ్ళను వాళ్ళను ఆవేదనకు గురి చేసి మనస్పార్థాలకు గురి చేయడానికి చేస్తే ఇది ఒక కొత్తపల్లి నుంచి ఇంతమంది వచ్చారంటే వికారాబాదు తెలంగాణ రాష్ట్రం మొత్తం ఎంతమందికి సమస్య ఉన్నదో మీకు అర్థం కావాలి. ఇప్పుడే కన్ను తెరవండి మీరు దయచేసి, లేకపోతే ప్రజలు కనుక అందరూ ఇట్లా మహిళలు ప్రతి వార్డు నుంచి బయటకు వెళ్తే మీరు ప్రజా ఆగ్రహానికి గురవుతారని చెప్పేసి ఒక హెచ్చరిక జారీ చేస్తూ సంపూర్ణంగా ఇక్కడ ఉన్నటువంటి కొత్రేపల్లి ఐదో వార్డు వాళ్ళు ఏదైతే వాళ్ళు కోరుకుంటున్నారో ఈ యొక్క నల్ల బిల్లులు మా దగ్గర అని చెప్పేసి ఏదైతే ఉన్నారో దానికి మేము మద్దతు ఇస్తున్నాం. ప్రజలు కనుక ఇతనే బయటకు వస్తే అన్ని పార్టీలు కూడా బయటకు వచ్చి ఇంకా ఈ ప్రభుత్వాలకు తగిన రీతిలో బుద్ధి చెప్పాల్సి వస్తుంది. కాబట్టి ముందు జాగ్రత్తగానే ప్రజలతోని జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
ఈరోజు మున్సిపల్ ఐదో వార్డు కొత్రేపల్లి నుంచి అక్కడున్న అమ్మలు, అక్కలు, చెల్లెళ్ళు కలెక్టర్ ఆఫీస్కు రావడం జరిగింది. ఎందుకంటే ఇంతకుముందు నల్ల బిల్లులు ఎవరు వసూలు చేయలేరు, మమ్మల్ని ఎవరు అడగలేరు. కానీ ఇప్పుడు వచ్చి నల్ల బిల్లులు కావాలని అంటుర్రు. నిర్పేదలమైన మేము నీళ్లు కూడా పుణ్యానికి దాక్కుంటే ఎట్లా అని వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తుర్రు. ఎందుకంటే మాకు ఆ నల్ల బిల్లులు ఇరవై వేలు, పద్దెనిమిది వేలు ఇట్లా ఒక్కొక్కరికి వచ్చినాయి కాబట్టి ఆ నల్ల బిల్లులు చెల్లించడానికి మాకు స్తోమత లేదు. కాబట్టి ప్రభుత్వం ఆలోచించి ఈ నల్ల బిల్లులను మాకు ఫ్రీ నీళ్ళు ఇస్తే బాగుంటుందని వాళ్ళ ఆలోచన ఉంది. కా అంతేకాకుండా ఇన్ని రోజుల బ్యాలెన్స్ ఊకొని ఇప్పుడే ఒకటేసారి అన్యాన్ని అంటే మేము కట్టే పరిస్థితి లేదు. కాబట్టి దాన్ని ఆలోచించి ప్రభుత్వము మాకు మాఫీ చేయాలి. మాఫీ చేసిన తర్వాత ఏదైనా రెగ్యులరైజ్ చేసి నామినల్గా ఏదో కొంత వాళ్ళ స్తోమతకు తగ్గట్లు ఏమన్నా తీసుకుంటే బాగుంటుందని వాళ్ళందరూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి కలెక్టర్ గారికి కూడా కలిసి వాళ్ళు మెమరాండం ఇవ్వడం జరిగింది. వాళ్ళు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామంటారు. తప్పకుండా ఈ కొత్రేపల్లె కాదు, వికారాబాద్ మున్సిపాలిటీలో అన్ని వార్డులల్లో ఇది జరుగుతుంది. ఒక్కొక్కరు పోయి బిల్ కలెక్టర్లు పోయి ఇరవై వేలు, పదివేలు, పద్దెనిమిది వేలు ఇట్లా బిల్లులు అడుగుతారు. ప్రజలంతా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి దీన్ని ప్రభుత్వం ఆలోచించి నిర్ణయం తీసుకుంటే బాగుంటుందని ఈ సందర్భంగానే తెలియజేస్తుంది.